ఒకటవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Jeremiah ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. సహోదరి సహోదరులారా, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన పట్ల ప్రభువుకున్న తలంపులు ఎంతో గొప్పవి. మన జీవితానికి సంబంధించి ఎన్నో ప్రణాళికలను మనం వేస్తూ ఉంటాము. ఈ సమయానికి నా జీవితంలో ఇది జరగాలి, అది జరగాలి అని అనుకుంటూ ఉంటాము. ఒక్కోసారి అనుకున్న సమయానికి మనం అనుకున్నవి జరగవు. ఆ సమయంలో ఎంతో బాధపడుతూ కృంగిపోతూ ప్రభు నన్ను పట్టించుకోవడం లేదేమో అని అనుకుంటూ ఉంటాము. ప్రభు యొక్క చిత్తం తెలుసుకోకుండా ఏ కార్యాన్ని జరిగించినా మనం విజయాన్ని పొందలేకపోవచ్చు. కానీ ప్రభువునకు లోబడి ప్రభువునకు అప్పగిస్తే ప్రభువే తప్పకుండా మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు, కార్యాన్ని సఫలం చేస్తాడు. దేని నిమిత్తమైనా మీరు కొన్ని వారాలుగా, నెలలుగా, సంవత్సరాలుగా కనిపెడుతూ ఉన్నారేమో, ఇది నా జీవితంలో జరగడం లేదు, ప్రభు నా ప్రార్థన అంగీకరించడం లేదా అని అనుకోవచ్చు. ప్రభు అంటూ ఉన్నాడు, నేను మిమ్మల్ని గూర్చిన ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును అని. మన జీవితాలలో జరిగే ప్రతి విషయము ప్రభునకు తెలుసు. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములలో ఇలా ఉంటుంది కదా, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమిపైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని. ప్రభువు మన పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. మనుషులముగా ప్రతిదానికి మనం సమయాన్ని నిర్ణయిస్తూ ఉంటాము, తొందరపడిపోతూ ఉంటాము. అయితే ప్రభువునకు లోబడి జీవిస్తూ ప్రతిదినము విశ్వాసంతో ప్రార్థిస్తూ ప్రభు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో కనిపెట్టాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. గత సంవత్సరం అంతా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన సంవత్సరంలోకి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎన్నో రకాల కీడుల నుండి, అపాయాల నుండి మమ్మల్ని రక్షించావు ప్రభువా. మా కంటితో మేము చూడలేకపోవచ్చు, కానీ ఎన్నో అపవాది శక్తుల నుండి మమ్మల్ని రక్షించి ఈ రోజు మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచావు తండ్రి. ఇక ముందు కూడా మీరే మమ్మల్ని కాపాడండి ప్రభువా. అన్ని రకాల అపవాది క్రియల నుండి, కీడుల నుండి మమ్మల్ని రక్షించండి తండ్రి. మీ రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరచండి ప్రభువా. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ మీకు లోబడి జీవించే వారంగా మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. మా పట్ల మీకున్న తలంపులు ఎంతో గొప్పవి ప్రభువా. మేము అనుకున్నవి అనుకున్న సమయంలో జరగలేదని బాధపడే వారముగా కాకుండా ప్రతి విషయం నిమిత్తము మీ సన్నిధిలో ప్రార్థిస్తూ, మీ చేత నడిపింపబడుతూ, మీ చిత్తాన్ని జరిగిస్తూ, మీరు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో కనిపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.